అందరికీ నమస్కారం అంబటి రాంబాబు నేనేమంటానంటే ఆయనే ఆంబోతు రాంబాబు సంజనా సుకన్య రాంబాబు తాకాయ మాసం రాంబాబు బూతులు తిట్టే రాంబాబు జగన్కి చెంచగిరి చేసే రాంబాబు నువ్వు ఇక్కడ ఒక్క తన్ను తనితే పోయి గుంటులో పడ్డావు ఇక్కడ నువ్వు వచ్చావు నువ్వు ఫస్ట్లోనే చెప్పే ఒక అన్న లక్ష్మీనారాయణ గారు ఏదైతే ఇన్ఛార్జిగా వచ్చిన రోజు ఒక వస్తాదు నా మీదకు పంపించారు ఇక్కడికి అని యాస్ నువ్వు కరెక్ట్గా కనుక్కున్నావు రాంబాబు నువ్వు కొంచెం తల తిక్కోడమైనా కొన్ని విషయాలు కరెక్ట్గా కనుక్కుంటావు అని నేను ఆ రోజు అనుకున్నాను ఎందుకంటే వస్తాదిని ఎందుకు పంపించారంటే ఒక ఆంబోతు ఊరు మీద పడి కట్టేసినావుని సూడావిని ఈని రావుని దోడావిని పాడావుని అన్ని ఆవుల్ని ఆగం చేస్తుంటే ఈ ఆంబోతుని ఎలా కంట్రోల్ చేయాలి అని చంద్రబాబు నాయుడు గారు గ్రహించి ఈ వస్తాదు అనే కన్నా లక్ష్మీనారాయణ గారిని ఇక్కడ పంపిస్తే ఆ వస్తాది కన్నా లక్ష్మీనారాయణ గారు ఈ మొగ మొగదాడేసి కట్టేసి ఓడిచ్చి గుంటూ తరిమేశాడు ఇక్కడ ఉన్న పరిస్థితి అంత క్లియర్ చేశాడు నీకు సిగ్గు లేదు నువ్వు మళ్ళీ కానీ ఇక్కడికి వస్తావు నిన్ను అసలుకి ఇక్కడ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆయన ఎవరు సుధీర్ పార్గర్ రెడ్డి ఎవరో నాకు బాగా తెలీదు ఆయన ఏ కార్యక్రమానికి నిన్ను పిలవడు నీతో పలకలేడు కానీ నువ్వు జిన్ను నేను వస్తావు ఎవడైనా నిన్ను పిలిచింది ఎక్కడికి నీ వైసీపీ వాళ్ళు పిలిచారని నిన్ను నువ్వు తెనికి నువ్వు వచ్చాను నేను పోలీసులు నోటీలు ఇచ్చారు ఆ నోటీసు సమాధానం చేసుకొని పో అది వదిలేసి నువ్వు ఇక్కడ ఈ స్థానికంగా ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారి మీద మా నాయకుల మీద మాట్లాడుతున్నావు నేను నిజంగా అడుగుతున్న అంబటి రాంబాబు గారు మనం నిజం మాట్లాడుకుందాం అవినీతి అనే దానికి అమ్మమ్మ ఒడివి నువ్వు ఇంకా వేరే దీంట్లో సమాధానం చెప్పాల్సిన పని లేదు అవినీ నీకు కావాల్సింది ఏంది కన్నా లక్ష్మీనారాయణ గారు ప్రజాసేవ చేస్తాడు నువ్వు ఏకాంత సేవ చేస్తావు నువ్వు చేసే సేవ వేరు ఆయన ఇది కాంత సేవ ఆయనది ప్రజాసేవ నువ్వు ఆయన విమర్శించే స్థాయి కూడా కాదు ఈరోజు ఫ్రెష్ మీట్ ఆయన పెట్టాలి కానీ నా స్థాయి అతను నోరు కూడా నోట్లో నా నోట్లో కూడా అతను మాట రావడానికి లేదు అసలు ఐ ఆఫ్టర్ ఆల్ ఐ డోంట్ కేర్ నేను అతనితో అతని విషయం నేను ఎత్తను అని చెప్పి మా అలాంటి పంపించారు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో ఇంకా మాట మాట్లాడుతున్నావు ఏమని డిఎన్ఆర్ గారి గురించి మామూలుగా అయ్యప్ప సంబంధాలు వేసుకున్న వాళ్ళు నలభై రోజులు అయ్యప్ప సంబాల్లో స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప అంటారు నువ్వు ఐదు సంవత్సరాలు డిఎన్ఆర్ మాలేసుకున్నావా కదిలి తెడి అన్నారు కదిలి తెడి అన్నారు కదిలి తెడ్డి సిగ్గు లేదు నీకు నేను మాజీ మంత్రిని అంటావు ఏందయా నువ్వు మాజీ మంత్రివి కదిలి తడ్డి అన్నారు కదిలి అవినీతి చేశారు నీకు అసలు సబ్జెక్టు తెలుసా ఇక్కడ నీకు కావాలని ఏదో నువ్వు మాట్లాడతా తప్పితే ఏదైతే ఉందో డిఎన్ఆర్ గారు ఈరోజు ఇక్కడ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు ఇప్పుడు ఇది సుపరిపాలన కార్యక్రమం చేశాం గతంలో సభ్యుత్వాలు చేశాం గతంలో బషత్ గారికి కార్డులు కొట్టాం అలాంటి కార్యక్రమాలు ఏదైనా వెనకబడ్డా పార్టీ కార్యక్రమాలు ఏదైనా ఉన్నా అలాంటి నాయకులు ఫోన్ చేసి కార్యక్రమాలు చేయనట్టారు అంతేగాని ప్రభుత్వంలో కానీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు చేసేటటువంటి పనుల్లో కూడా ఎక్కడ ఆయన చేయి పెట్టరు అది నీ ఊహా నువ్వు ఊహించుకుంటున్నావు అనమాట ఎందుకంటే నువ్వు ఐదు మండలాలకి ఐదుగురు షాడో ఎమ్మెల్యేలు పెట్టుకొని వాళ్ళ ద్వారా వసూళ్లు చేసుకొని ఆర్థికంగా బాగా డబ్బులు సంపాదించుకొని అందరి దగ్గర తలకాయ మాసం దీని మనిషి కూడా మంచి పుష్టిగా ఉండి మనం ఎగరేస్తున్నావు చూడు గట్టిగా కాలుతోదంత అదికే మీద పడ్డ మూతి మొహం కింద నుంచి దాకా పగిలేదే సత్యవాడికి దరిద్రం పోయేది సిగ్గుండాల పై నుంచి కింద దాకా మొత్తం తెల్లంగా పొచ్చునాల్సింది నువ్వు మాట్లాడేది ఏంది అవినీతి గురించి మాట్లాడటానికి నేను ఇందాకలే చెప్పాను నీకు అర్హత లేదు నువ్వు రా బహిరంగ సభలు రా అసలు ఎవడయా నువ్వు నువ్వు వచ్చిన పని చూసుకొని నువ్వు పోవాలి ఇక్కడ ఏదైతే మా నాయకుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు ఇంకోసారి మాట్లాడితే నీకు బుద్ధి చెప్పడం కరెక్ట్గా ఈ పల్లి నుంచి బయటకు పోవు ఇక్కడ ఓడిచ్చారు నిన్ను అక్కడ పంపించారు నువ్వా ఇన్ఛార్జీ సుధీర్ భార్గో రెడ్డిగా ఇన్ఛార్జి అని చెప్పి జనం అనుకుంటున్నారు ఇక నువ్వు అన్నావే షాడో ఎమ్మెల్యేని నువ్వు ఇక్కడ షాడో ఇన్ఛార్జివా నేను అడుగుతున్నా నువ్వు ఇక్కడ షాడో ఇన్ఛార్జివా సుధీర్ రెడ్డి అని అతని ఇన్ఛార్జి నేను పేపర్లో చదివా నీకేం సంబంధం అక్కడ ప్రతిసారి ప్రెస్ మీట్ పెడతావు నువ్వెవరు అసలు నీ నీది అసలు ఈ పార్లమెంటు కాదు ఈ నియోజకవర్గం కాదు నువ్వు గుంటూరు పోయావు ఇక్కడ ఇక్కడ ఉండాల్సినటువంటి ఇన్ఛార్జిని కూడా పక్కన పెట్టి అంటే వాళ్ళు అవమానించావా వాళ్ళు మీ పార్టీలో మీ పార్టీలో వాళ్ళనే నేను అవమానించినట్టు ఇక్కడ ఇన్ఛార్జీలా కార్యక్రమం చేస్తున్నావు అయ్యా సుధీర్ భార్గవ రెడ్డి గారు నేను చెప్తున్నాను ఈ ఐదేళ్ళు నీలాంటి వాళ్ళ చేత ఖర్చు పెట్టించి లాస్ట్ ఇలాంటి వాళ్ళు ఇక్కడ నేనేం చేయలేదు ఇవన్నీ నేనే ప్రెస్ మీట్లు మాట్లాడని చెప్పి జగన్ గారు చూపించుకొని సీటు తెచ్చుకునే ప్రయత్నం చేస్తాడు ఒకసారి మీరు కూడా ఆలోచించండి అని చెప్పి నేను వైసీపీలో కూడా తెలియజేస్తున్నా ఇప్పటికైనా బాబు నువ్వు మా రోజు నాయకుల గురించి మాట్లాడితే మర్యాదగా ఉండదు నీకు తగిన శాస్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను